ప్రస్తుతం మనం మాచర్ల నియోజకవర్గంలోని పోలేపల్లి గ్రామానికి వెళ్తున్నాం. ఇక్కడ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో అభివృద్ధి జరిగిందో లేదో గ్రౌండ్ లెవెల్లో వెళ్ళి చూద్దాం.
ఈ పోలేపల్లి సచివాలయం పరిధిలో తేరాల గ్రామ పంచాయతీ మరియు పోలేపల్లి గ్రామ పంచాయతీ రెండు గ్రామ పంచాయతీలు కలిపి ఒక సచివాలయం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సచివాలయం పరిధిలో వచ్చేసి రెండు గ్రామ పంచాయతీలు ఉన్నాయండి. ఒకటి తేరాల, రెండు పోలేపల్లి. రెండు గ్రామాలకు కలిపి ఒక సచివాలయం ఏర్పాటు చేయడం జరిగింది ప్రభుత్వం వారు. అలాగే ఈ సచివాలయం పరిధిలో డీబీటీ ద్వారా 22,94,10,900 రూపాయలు డీబీటీ ద్వారా లబ్ధి పొందారు. అలాగే నాన్ డీబీటీ ద్వారా 4,97,20,520 రూపాయలు లబ్ధి చేకూరడం జరిగింది. టోటల్గా వచ్చేసి ఈ గ్రామం మొత్తం మీద ఈ సచివాలయం పరిధిలో వచ్చేసి మొత్తం 27,91,31,429 రూపాయలు లబ్ధిదారులకు లబ్ధి చేయడం జరిగింది.
నా పేరు శ్రీనివాస్ రెడ్డి దేశం, మా ఊరు పోలేపల్లి. ఇంతకుముందు రోడ్లు ఎలా ఉన్నాయి, ఇప్పుడు రోడ్లు ఎలా ఉన్నాయి? అభివృద్ధి బాగానే ఉంది. అందరికీ సంక్షేమ పథకాలు అందరికీ అందుతూనే ఉన్నాయి. సంక్షేమ పథకాలు ఇంతకుముందు కావాలంటే పడిగాపులు కాయాల్సి వస్తుంది. ఇప్పుడైతే ఇంటింటికి పోయి అన్ని సంక్షేమ పథకాలు కానీ ఏవైనా పింఛన్లు కానీ అవి ఇంటింటికి పోయి అందిస్తున్నారు వాలంటీర్ల వ్యవస్థ. గతంలో ఇంతకుముందు జన్మభూమి కమిటీలు అనేవి ఉండేవి. వాళ్ళు చెప్పిందే వేదం, వాళ్ళు చెబితేనే ఏ పథకమైనా అమలయ్యేది. అదే ఇలా ఈ గవర్నమెంట్లో వాలంటీర్ల వ్యవస్థ పోయి అందరికీ సంక్షేమ పథకాలు ఎలా వస్తున్నాయా రావట్లేదా అని చెప్పి పెట్టుకోమని అందరికీ అందిస్తుంది ఈ గవర్నమెంట్. మా ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి గారి దగ్గరికి ఈ ఊరు సమస్యలు తీసుకెళ్ళి చెప్పాము మేము. గతంలో వాటర్ లేవు, ఇప్పుడు ఆయన వచ్చిన తర్వాత ఆయన ఈ సంవత్సరం 4 బజార్కి ఒకటి బోర్ వేయించాము.
బ్రహ్మారెడ్డి ఏం చేస్తాడు? ఆయన ఊర్లోనే ఉండలేకపోతుంటే ఇక్కడ ఏం చేస్తాడు? మాచర్లోనే ఉండలేకపోతుండు. ఏం మారుతాడు? ఇంకా సావను ఎక్కిస్తుంటాడు జనాన్ని అందరినీ. ఏం అన్ని గొడవలు చేసి జనాన్ని సావను ఒకటం ఫ్యాషన్ అంతా ఇప్పుడే మొదలైంది ఆయన వచ్చిన కాంచి. ఇంకా ఎక్కువ అయింది. ఇప్పుడు దాకా బాగా ప్రశాంతంగా ఉంది. ఎక్కడ పెట్టినా ఏ ఊరైనా. ఇప్పుడు 3 నెలలు 4 నెలలు అయింది వచ్చిన కాంచి ప్రతి ఒక్క ఊరిలో గొడవలు పెడుతుండు.
మళ్ళీ వచ్చిన కాంచి ఎక్కువ.
మా ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు ఏ సమస్య వచ్చి పోయినా దగ్గరికి ఏందబ్బాయో వచ్చారని అడిగి పలానా సమస్య ఉన్నదని చెప్తే వెంటనే దానికి రెస్పాన్స్ అయ్యి మాకు ప్రతి పని న్యాయం చేసి పెడతాడు. చేయటంలో ఆయనకి తిరుగులేదు. ఈసారి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారే ఇక్కడ ఎమ్మెల్యేగా మళ్ళీ గెలుస్తారు ఐదోసారి. 75% బీసీలు వైఎస్ఆర్ పార్టీ, 25% బీసీలు టీడీపీ. బీసీలకు పెద్దపీట వేశాడు. మాకు ఇప్పుడు నర్సాపేట పార్లమెంట్కి కూడా ఒక బీసీకి ఇచ్చాడు. అంతకాడికి ఎక్కువ చేసే ముఖ్యమంత్రి ఎవరూ లేరు, అలా చేయలేరు.
నా పేరు దేశం గోవర్ధన్ రెడ్డి అండి. మాది పోలేపల్లి గ్రామం. పోలేపల్లి గ్రామంలో వచ్చేసి రామకృష్ణారెడ్డి గారు అయితేనేమి, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు అయితేనేమి, జగన్మోహన్ రెడ్డి గారి సంక్షేమాలు అయితేనేమి, ఏ అయితేనేమి పలు వాళ్ళిద్దరి నుంచి వచ్చిన కార్యక్రమం నుంచి ఊర్లో పోలేపల్లి గ్రామంలో ఒక సచివాలయం ఒకటి, మరి రైతు భరోసా కేంద్రం ఒకటి, ఈ రెండు కాకుండా మరి ప్రజలకు సంబంధించి ఇళ్ల ప్లాట్లు, హౌసింగ్ సంబంధించి ఇళ్ల ప్లాట్లు వచ్చేసి ఇచ్చారు. మినిమం వచ్చేసి ఒక 100 ప్లాట్లు దాకా ఇచ్చారు, ఒక 100 హౌస్ ప్లాట్లు దాకా ఇచ్చారు. అవి కడతానని కూడా చెప్పారు, ఇంకా కట్టలేదు కానీ కట్టే కార్యక్రమంలో ఉన్నారు. ఇంకా వచ్చేసి ఎస్సీ కాలనీ, ఎస్టీ కాలనీ బోర్లు ఎమ్మెల్యే గారి కోటా కింద మా గ్రామ సర్పంచ్ గారు శ్రీనివాసరెడ్డి అయితేమి, పాలవాయి అంజిరెడ్డి గారు అయితే వాళ్ళిద్దరి సమక్షంలో ఎస్సీ కాలనీలో ఒక 2 బోర్లు, బీసీ కాలనీకి సంబంధించి ఒక 2 బోర్లు, ఇంకా గ్రామంలో పలు చోట్ల వచ్చేసి బోర్లు వేశారు. ఇంకా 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 చెప్పాలంటే సీసీ రోడ్లు వేశారు మా సర్పంచ్ గారు, సీసీ రోడ్లు వేశారు. మళ్ళీ వచ్చేసి గ్రామాలకు పోవాల్సిన ఇలా పొలాలకు పోవాల్సిన బాటలకు సంబంధించి మట్టి రోడ్లు అయితేనేమి, అవి అయితేనేమి వాళ్ళ పరిధిలో ఉన్నంత వరకు, వాళ్ళ చేతైనంత వరకు వాళ్ళు సర్పంచ్ గారు అయితే బాగా చేశారు. పిన్నెల్లి రామకృష్ణ గారు సహకారం తెచ్చారు, మా సర్పంచ్ గారు బాగా చేశారు.
నాది దామసాని ఆంజనేయులు, పోలేపల్లి ఎంపీటీసీని. మా ఊర్లో వచ్చేసి సచివాలయం, రైతు భరోసా, హెల్త్, వైఎస్ఆర్ హెల్త్ క్లినిక్ పూర్తి అయిపోయాయి. ఎటువంటి ఇబ్బంది లేకుండా హ్యాపీగా నాయకత్వం పోషిస్తున్నారు. అందరికీ రైతు భరోసాలు కానీ, అందరికీ వైఎస్ఆర్ చేయూతలు కానీ, అందరికీ బీసీ ఎస్టీ మైనార్టీ కులాలకి హ్యాపీగా జరిగింది. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు మళ్ళీ రావాలి, మళ్ళీ ఒకసారి ఆయన మినిస్టర్ చేయాలని చెప్పేసి మా ఊరోళ్ళు చాలా పకడ్బందీగా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు గెలవాలి, మళ్ళీ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు గెలవాలి.
వస్తూనే ఉన్నాయి, అన్నీ వస్తూనే ఉంటాయి, బాగానే వస్తున్నాయి. మా పింఛన్ వస్తుంది 3000. మేము తెల్లారతలుగా తీసుకొచ్చి మాకు ఇస్తున్నారు.
ఏం పర్వాలేదు, వాలంటీర్లు కూడా బాగా ఇస్తున్నారు. అబ్బాయి మా తమ్ముళ్ళు కూడా బాగానే చేస్తున్నారు. రామకృష్ణారెడ్డి గారు మా ఊర్లో బాగానే పనులు చేపిస్తున్నాడు. మా తమ్ముళ్ళు కూడా దాన్ని సహకరించి బాగానే చేస్తున్నారు. వాలంటీర్లు కూడా మాకు అన్ని బిల్లులు మాకు ఇవన్నీ ఇస్తున్నారు. రావాల్సిన డబ్బులు అన్ని ఇస్తూనే ఉన్నారు. మాకు పింఛన్ వస్తుంది, మాకేం పర్వాలేదు, అన్ని సక్రమంగానే జరుగుతున్నాయి.
ప్రతి ఒక్కరికి రైతు భరోసా, విద్యా దీవెన, చదువుకున్న విద్యార్థులకి విద్యా దీవెన, అమ్మఒడి, మరి సీసీ రోడ్లు, గ్రామ సచివాలయం, రైతు భరోసా కేంద్రం గ్రామం తరపున జరిగిన అభివృద్ధి పనులు అవి ఉన్నాయి. పని మకాలు మంచిగా చేసిండు కాబట్టి ఈయనకే మళ్ళీ ఓటేద్దామని ఆలోచనతో ఉన్నాం సార్.
నా పేరు అరుణ్ సాయి, మాది పోలేపల్లి. గతంలో మేము ఇంటి స్థలం కోసం చాలా తిరిగాము. ఈసారి ఎమ్మటే అయిపోయింది. ఏం తిరగకుండా గవర్నమెంట్తో పని లేకుండా మామూలుగా తొందరగా అయిపోయింది. మా ఊరికి ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి గారు బాగా పనిచేశారు, ఆయన్ని గెలిపిస్తాం.
మేము రీసెంట్గా రేషన్ కార్డు కన్నా అప్లై చేసింది, తొందరగా పని చేసింది. టైం లేట్ అయితే ఏం పట్టలేదు, ఎమ్మట్లోనే పని అయిపోయింది మాకు.
మా ఎమ్మెల్యే గారు రామకృష్ణారెడ్డి గారు సారు మాకు దేవుళ్ళలాగా అస్సలు వాడుకోవటం అంటే ఉండదు సార్. అది గెలవాలి సార్. మేమందరం ప్రార్థన కూడా చేస్తున్నాం sir.
History tells us that powerful people.